ఎండిఓ ఆఫీస్లో ప్రెస్ మీట్ ఇస్తూ గత ఎంపీపీ వాళ్ళ ఊర్లో డెవలప్మెంట్ ఏమి చేయకపోతే మేము చేసినామనేసి ఒక రోడ్డు గురించి చూపించడం జరిగింది. ఆ రోడ్డు 1,69,00,000 అమర్నాథ్ రెడ్డి గారు మినిస్టర్ ఉన్నప్పుడు చేస్తే ఎర్త్ వర్క్ తానుంటి, మొత్తం కాల్వర్ట్ల తానుంటి, మెటీరియల్ తోలిన దాని కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే జరిగింది. గవర్నమెంట్ పోతుంది, నెక్స్ట్ వస్తానే వాళ్ళు అదే కంటిన్యూగా చేసినారు. సంతోషం. అది కాకుండా ఈ పొద్దుటికి మా పంచాయతీలో మేము ఎంపీపీగా ఉన్నప్పుడు చేసిన డెవలప్మెంట్ ఇప్పుడు కూడా వాడు ఎంపీపీగానే ఉన్నారు. గస్తంపల్లి గ్రామంలో మా పంచాయతీలో 1 కోటి రూపాయలతో మేము నిధులు చేసినాము, వర్కులు చేసినాము, పూర్తి చేసినాము. ఈ పొద్దుటికి 5 సంవత్సరాల ప్రభుత్వం వెళ్ళిపోయా, ఎంపీపీగా 3 ఏళ్ళు అయిపోయింది. ఒక్క సిమెంట్ ఒక్క టెక్టార్ వేసింటే విత్ వీడియో వేసింటే ఎంపీపీగా ఈ పొద్దుటి కూడా నేను ఛాలెంజ్ స్వీకరిస్తాను. అది కాకుండా ఆయన చెప్పిన మాటలు వాళ్ళు ఎంపీపీగా ఏమి చేయలేదు కాబట్టి ఆ పంచాయతీలో ఒక్క ఓటు మెజార్టీతో కూడా ఆయన గెలుచుకుంటే 24 ఎన్నికల్లో నా 25 కోట్ల ఆస్తి నేను రాసిస్తానని వీడియో సాక్షిగా, పత్రికా మిత్రుల సాక్షిగా రిలీజ్ చేసినాడు. 25 కోట్ల ఆస్తి,
సంబంధించిన వీడియో
దీనికి సంబంధించిన వీడియో
అది సౌండ్ పెట్టు.
సౌండ్ పెట్టినా.
వేలు వేలు కొంచెం జాగ్రత్త. ఇప్పుడు ఇచ్చారు
అర్థమైంది. 25 కోట్ల ఆస్తి మొత్తం నాకు ఇస్తాడంట. మా పంచాయతీలో మెజార్టీ రాకుండా పోతే వస్తే వాయి నాకు ఇస్తామని చెప్పిండేది. మా పంచాయతీలో మెజార్టీ రాకపోతే నా ఆస్తి వాయి ఇచ్చేస్తా ప్రజలకి. ఇప్పుడు వాయి ఆస్తి నాకు ఇస్తామని చెప్పిన నాకొద్దు. ఈ పొద్దు కూడా మా పంచాయతీలో ఉండే ఓటర్ చేసిన వాళ్ళకి ఇస్తే చాలు.
ప్రజలకు.
25 కోట్లు ఆస్తి ఇస్తే మా పంచాయతీగా కొంచెం డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి ఆ ఎంపీపీ గారు ఈ కొత్త రాజీనామా చేస్తామని కూడా చెప్పారు. నీకు దమ్ము ధైర్యము, నువ్వు చిత్తశుద్ధి మీద నిలబడుకొని, నువ్వు చిత్తశుద్ధి ఆపదే దెబ్బైపోయినావు.
చిత్తశుద్ధి ఉంటే
ఎప్పుడు నీకు రెండు నువ్వు ఆపదే నువ్వు ఎంపీగా నామినేషన్ చేసినప్పుడే కూడా నీకు ముగ్గురు బిడ్డలు ఉన్నారా స్వామి అని అడిగితే మాకు లేదు అని చెప్పినావు.
పిలుస్తారా?
ఆపదే నువ్వు చిత్తశుద్ధి పూడ్చింది. మళ్ళీ అదే నువ్వు ఎంపీపీ ఆఫీసులో ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు మేము నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ ఆఫీసులో వచ్చి ప్రెస్ మీట్ ఇస్తాం రాబ్బా అని చెప్పినాం. నీ ఆఫీసులో ప్రెస్ మీట్ ఇస్తాము, నీకు దమ్ము ధైర్యం ఉంటే రా అని చెప్పినాం.
సార్.
నువ్వు ఆపద్దు రాలే.
ఏం?
నువ్వు ఆపద్దు వచ్చిందంటే ఆపద్దు కథ చూసిందము, నువ్వు రాలే, నీ దురదృష్టము, నువ్వు ఏడో వెళ్ళిపోద్ది వదిలేయి. ఈ పొద్దు నువ్వు ఆ ఛాలెంజ్ మీద కట్టుబడి నువ్వు ఎంపీపీగా నువ్వు రాజీనామా చేస్తావా, లేదు 25 కోట్లు ఇస్తావా, ఏదో ఒకటి మాకు తెలియజేయాల్సిందిగా మేము కోరుతున్నాం.
అంతటితో వదిలే ప్రసక్తి లేదు. మేము గుమ్మనా ఉన్నా కూడా ఆ పంచాయతీలో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎప్పుడు పోయేది, ఎప్పుడు ఏం చేయేది అని కాసుకుంటా ఉన్నారు. దానిపై నీ ఇష్టం, నీకు విత్ రెడీ అవుతా ఉన్నాయి కాబట్టి నువ్వేమన్నా దీని గురించి చేసుకుంటే చేసుకున్నాము. కాబట్టి నువ్వు దీన్ని తెప్పించుకో ప్రసక్తే లేదు. నువ్వు బెంగళూరుకి వెళ్ళిపోతావు, లండన్కి వెళ్ళిపోతావు, మాకు అనవసరం. మాకు 25 కోట్లు ఇచ్చేసి నువ్వు చలావు బాయ్. ఒక్క ఓటు కాదు, 149 ఓట్లతో గెలిపించినాం, మెజార్టీ ఇచ్చినాం మా పంచాయతీలో. అర్థమైనా? కాబట్టి నువ్వు ఇంకా గుర్తుపెట్టుకొని ఆ 25 కోట్లు తెచ్చి మా ప్రజలకి ఇచ్చే, నాకు అవసరం లే. మాకు అంతో ఎంతో మా నాయన సంపాదించిన ఆస్తి పెట్టుకోవడం దాని గురించి మాకు వద్దు. మా ప్రజలకి ఇచ్చేస్తే ఆ పంచాయతీలో డెవలప్మెంట్ అయినా చేసుకునేదానికి నీ పేరు కూడా చెప్పుకుంటాం. ఎంపీపీగా పాపం 25 కోట్లు ఇచ్చినాడు మా పంచాయతీకి, తెలుగుదేశం మెజార్టీ చూపించిన దానికి చెప్పేదానికి పనికి వస్తుంది. కాబట్టి ఇట్లా ఈ మాటలు మాట్లాడద్దు దయచేసి. మాట్లాడింది అయిపోయింది, ఇంకన్నా బుద్ధి తెచ్చుకోండి. ఊరికే ఎందుకు, ప్రజలు ఏమనేది చూపిస్తారు, ఎవరు ఏమనేసి. కాబట్టి దయచేసి ఇట్లా మాటలు మాట్లాడి వద్దు, ఈ స్థాయికి తెచ్చిపెట్టుకోవడానికి మీరు అర్థమైనా? కానీ మేము అట్లా మాటలు మాట్లాడలేదు. మీరు అనుకునేది ఏమంటే మా మండలం 10,000 మెజార్టీ వైసీపీకి వస్తుంది, మీరు విర్ర వీగిద్రి, ఏమైంది మీ మెజార్టీ? కాబట్టి దయచేసి ఇట్లా మాటలు మాట్లాడుతుండా. కానీ దయచేసి నీకు ఇప్పుడు కూడా గౌరవిస్తాను ఎంపీపీగా, మాకు 25 కోట్లు తెచ్చిచ్చేనైనా నీకు మళ్ళీ ఇంకొక పూలారం వేసి చాలా గొప్ప నేను ఆఫీసులో పోగబెడతాం.
సరే, మీ మీద కేసులు పెట్టు కదా ఎంపీపీ.
కాబట్టి ఉదాహరణగానే ఈ రోజు కూడా ఇంకా ఒకటి కూడా ఉంది. ఆ రోజు ఇదే వేదిక పైన ఉన్న నాయకులు అందరి పైన కూడా ఆ రోజు నువ్వు కేసు పెడితే, ఏం కేసు పెడుతున్నాయినా దీని గురించి మేము ఎప్పుడు చెప్పలా, ప్రెస్ మీట్ పెట్టి మా మీద కేసు పెట్టినాడు అని చెప్పలా, ఇప్పుడు చెప్తా ఉన్నాం, అందరికీ తెలుసు కూడా. ఆ రోజు ఈడ 3:30 4 గంటలు అనంతపురంలో గలాట్ చేస్తే 4:30 పుంగనూరులో మేము బస్సుకి అగ్గిపెట్టినామని పెట్టినాం, పోలీస్ జీప్కి అగ్గిపెట్టినామనేసి. మేమంత దౌర్భాగ్యమైన వాళ్ళు కాదు, మేమంత హీన స్థితిలో ఉండేవాళ్ళు కాదు.
వీడియో తీసుకుంటా.
మేము పోయి ఆడ బస్సుకి అగ్గిపెట్టాలని మాకు కర్మ లేదు. మేము ఆ రోజు వీకోట్లో ఉన్నాం, విత్ వీడియో ఫోటో మన దీంట్లో కూడా కానీ మా సీసీ కెమెరాలో మా గెస్ట్ హౌస్లో ఉండేది ఉంది.
పోలీస్ స్టేషన్ ఉంది, సీసీ కెమెరా.
ఆ నుంచి వీకోటలో వచ్చి మా ఇంట్లో నుండి దిగుబడి మా గెస్ట్ హౌస్లో ఇంట్లో నుండి తీసిన సీసీ కెమెరా ఉన్నాయి. అదేవిధంగా టోల్ గేట్లో కూడా మేము పైన టోల్ గేట్లో కూడా ఉంది, 4 నిమిషాలు టోల్ గేట్లో పోయినాం మేము బండిలో. ఆ రోజు నువ్వు పుంగనూరులో అగ్గిపెట్టినది వచ్చి 3:45. ఆ రోజు నువ్వు మా పైన అనవసరంగా బండికి అగ్గిపెట్టినామని కేసు పెట్టి 40 రోజులు మమ్మల్ని వీకోటలో లేనట్లుగా మమ్మల్ని చేస్తే ఇది కూడా మేము వదిలే ప్రసక్తి లేదు నాయన, గుర్తుపెట్టుకో.
హెలికాప్టర్లో పోతే పైన.
ఆ కేసులో ఎవరు బుక్ చేసినాడో, ఏ ఊరు పోలీసు వాడు బుక్ చేసినాడో, ఎస్ఐ బుక్ చేసినాడో మాకు అనవసరం, వాళ్ళ పైన కూడా చర్యలు తీసుకుంటాము. ఇంత కండ్లు బట్టలు కట్టుకొని కేసులు ఆఫీసులు కూడా ఎట్లా బుక్ చేస్తారు ప్రజానాయకులు చెప్పేసినంత మాత్రాన దాన్ని కూడా ఆలోచించేయాలి. కాబట్టి ఇంత నీచమైన పరిపాలన తెలుగుదేశంలో మా నాయకులు మాకు చెప్పలేదు. మా కింద మా కార్యకర్తలు కూడా అట్లా చేయరు, మేము కూడా చేయము. కాబట్టి ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోమని ఖబర్దారని మీకు హెచ్చరిస్తా ఉన్నాను. కాబట్టి ఇట్లా పనులు చేయొద్దంట. కానీ దాన్ని వదిలే ప్రసక్తి లేదు, దాన్ని వదిలే ప్రసక్తి లేదు.
డబ్బులు ఎప్పుడు ఇస్తావు? వాళ్ళు చేసేది కానీ ఆ డబ్బులు ఎప్పుడు ఇస్తారు?
కాబట్టి ఇది మేము ప్రజలకి మేము ఎప్పుడూ చెప్పుకోలే, మమ్మల్ని ఇట్లా చేసినారు, మమ్మల్ని ఇట్లా మేము కేసు పెట్టినారు, మేము ఎవరూ చెప్పుకోలేదు. కానీ ఈ పొద్దు మాత్రం మేము చెప్తా ఉన్నాం, ఆ బాధ మాకు ఇప్పుడు పడింది కాబట్టి చెప్పుకుంటా ఉన్నాము. అనవసరంగా ఎత్తుకోపోయి మమ్మల్ని 8 మనిషిని 40 రోజులు మేము ఇంట్లో లేకుండా బయట ఉండి భార్య బిడ్డలు వదిలేసి ఆ పాపాలు కూడా పండినాయి. కాబట్టి మిమ్మల్ని వదిలే ప్రసక్తి ఉండదు, దయచేసి గుర్తుపెట్టుకో. ఇంకా ఒకటి కూడా నీకు హెచ్చరిస్తున్నా, ఆ 25 కోట్లు ఏదో మీ నాయన సంపాదించలేదు, నువ్వు సంపాదించలేదు ఉంది పాపము, ఇచ్చేయి, మాకు ఇచ్చేసి మా పంచాయతీ వాళ్ళకి నాకొద్దు, నువ్వే ఎత్తుకొచ్చి కుమారంపల్లి పంచాయతీలో చెక్కు రూపంలో క్యాష్ రూపంలో ఇచ్చేస్తామంటే ఆ పంచాయతీ వాళ్ళంతా పిలిపించి నేను ఆడే సన్మానం కూడా చేస్తాను. కాబట్టి యువరాజు గారు దయచేసి అది మర్చిపోము. నేను మర్చిపోయినా కూడా నాకు తెలియదు ఇప్పుడు ఇది నువ్వు ఛాలెంజ్ చేయండి, మేము నేను పిలిచింది నేను మర్చిపోయినాను. ఈ రోజు ఈ వీడియోలో వస్తా ఉంటే చూసి మా పంచాయతీ వాళ్ళంతా ఇంటి దాకా వచ్చేసినారు, అన్న పదాం రా తగ్గింది వద్దుండని చెప్పినాను. కాబట్టి నువ్వు ఎప్పుడో వచ్చినప్పుడు మా వాళ్ళు వదులురు, కానీ దాని ముందునే తెచ్చి ఇచ్చేసి ఇదే పత్రికా మిత్రుల ముందరే నువ్వు మాట్లాడేది వాళ్ళే నీకు సాక్షి. వాళ్ళు పిలుచుకొచ్చి మాకు ఇచ్చేసిమంటే మా నాయకుల సమక్షంలో మా పంచాయతీ వాళ్ళకి నీకు మంచి సన్మానం చేస్తామని కూడా తెలియజేసుకున్నాను.
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.